వికసిత భారత్ సంకల్ప యాత్రకు జగిత్యాల జిల్లాలో విశేష స్పందన లభిస్తోంది. మెట్టుపల్లిలో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై స్థానికులకు అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్, ఉజ్వల యోజన, ఆవాస్ యోజన, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, సుకన్య సమృద్ధి యోజన, ముద్రా లోన్స్, జన్ధన్ యోజన తదితర కేంద్ర పథకాల గురించి వివరిస్తున్నారు. ఈ సందర్భంగా మెట్టుపల్లి పట్టణ మున్సిపల్ కమిషనర్ జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా అవగాహన కల్పిస్తున్నామన్నారు. అనంతరం పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన.
జనవరి ఇరవై ఆరు వరకు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రా కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ పది సంవత్సరంలో చేపట్టినటువంటి కార్యక్రమాలను, ముఖ్యంగా వాళ్ళకు అందాల్సిన సంక్షేమ ఫలాలను వారికి వివరించడం కొరకే, ఈ వాళ్ళకి అవగాహన కల్పించడం కొరకే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మేము ప్రతి నెల అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి పేరు నమోదు చేయించాము. పుట్టినప్పటి నుండి ప్రతి నెల ఎత్తు, బరువు అన్నీ కొలుస్తున్నారు, నమోదు చేసుకుంటున్నారు. అలాగే ప్రతి నెల పదహారు గుడ్లు, ఒక బాలామృతం అది ఖచ్చితంగా పెడుతున్నాను. చాలా పౌష్టికంగా ఉన్నాడు నా కొడుకు.
నరేంద్ర మోడీ పథకాలు ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రోగ్రాం నిర్వహించిల్లు. అనేక పథకాలు ఉన్నాయి. ఈ పథకాలను అవగా.